హాయ్ అండి, మనం ఈ రెసిపీని ఎక్కువగా నైవేద్యంగా చేస్తూ ఉంటాం. అదేనండి చిత్రాన్నం. చిత్రాన్నం మీకు రుచిగా రావాలంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. నేను ఇక్కడ 11 పచ్చిమిరకాయలు తీసుకున్నాను. పొట్టు తీసేసిన తెలవాయలు, 4 నిమ్మకాయలు, ఒక మిక్సీ జార్లో పచ్చిమిరకాయలు, తెలవాయలు, చిన్న సైజు అల్లం ముక్క, ఈ అల్లంను ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు వేసుకొని మరి పేస్ట్లా కాకుండా ఒక్క ముక్కగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గోళంలో ఆయిల్ పోసుకొని అందులో చెనక్కాయ పప్పులు వేసుకొని 1 మినిట్ అలా ఫ్రై అయిన తర్వాత ఊరుమిరకాయలు వేసుకోవాలి. చిత్రాన్నంలో ఊరుమిరకాయలు వేసుకుంటేనే చిత్రాన్నం రుచిగా ఉంటుంది. ఈ ఊరుమిరకాయలు ఎలా తయారు చేసుకోవాలో వీడియో కాల్ అండ్ డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, చూసేయండి. 3 ఎండుమిరకాయలు, కొన్ని తెలవాయలు వేసి లైట్గా ఫ్రై చేయాలి. తరువాత కొన్ని శనగపప్పులు, కొద్దిగా కరివేపాకు, ఆవాలు, జీలకర్ర వేసుకొని ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయల పేస్ట్ను వేసి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. చిత్రాన్నానికి మెయిన్ పసుపు బాగా వేసుకోవాలి. పసుపు మరీ ఎక్కువగా వేస్తే చిత్రాన్నం చేదుగా ఉంటుంది కాబట్టి పసుపు అయితే చూసి వేసుకోవాలి. కట్ చేసుకున్న కొత్తిమీర వేసి ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో మనం నిమ్మరసాన్ని పిండుకొని పక్కన పెట్టుకోవాలి. అన్నాన్ని ఇలా పొడిగా చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న దాన్ని వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని తర్వాత నిమ్మరసం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు ఉప్పు తక్కువగా అనిపిస్తే సాల్ట్ వేసుకోండి. పులుపు తక్కువగా ఉంటే నిమ్మరసం ఇంకో కొంచెం యాడ్ చేసుకోండి. ఇంతేనండి, టేస్టీగా చిత్రాన్నం చేసి దేవునికి నైవేద్యంగా పెట్టవచ్చు. ఇది నేను గణపతి స్వామి పూజ కోసమని నైవేద్యంగా చేశాను. ఇక వచ్చేది దసరా నవరాత్రులు కాబట్టి మీరు కూడా అమ్మవారికి ఇలా చిత్రాన్నం నైవేద్యంగా చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చిత్రాన్నంలో ఊరిమిరకాయ నంచుకొని తింటే రుచి అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా చిత్రాన్నంలో ఊరిమిరకాయలు వేయండి. మీకు ఈ లింక్ కావాలంటే, ఊరిమిరకాయలు ఎలా తయారు చేయాలో లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూసేయండి. Please subscribe. Thank you for watching.